ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులందరికీ నమస్కారం. ఒక ఊళ్ళో ఒక వ్యక్తికి దేవుడి మీద విపరీతమైన కోపంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ భార్య ఎప్పుడూ ఏదో ఒకటి అడుగుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మా నాన్న, అరే నిన్ను ఇంత కష్టపడి చదివించి పెంచి పెద్ద చేసాం, అయినా సరే మాకు ఏమి ఇవ్వట్లేదురా, నువ్వు నిన్ను చదివించింది ఎందుకు, ఇంత కష్టపడి పెంచింది ఎందుకు నిన్ను అని చెప్పి ఓ దెప్పుతూ ఉంటారు. దాంతో మనోడికి దేవుడి మీద విపరీతంగా కోపం వస్తుంది. అలాగని వీళ్ళు పేదవాళ్ళు ఏం కాదు, ఒక మంచి బంగళా, చక్కటి కారు, చక్కటి సంతానం, ఒక అందమైన భార్య, అందరూ అన్నీ ఉన్నాయి, అన్ని వస్తువులు ఉన్నాయి, లేనిదంటూ ఏదీ లేదు, అన్నీ ఉన్నాయి. అయినా సరే మార్కెట్లోకి ఏదొస్తే అది కొత్తది ఇంట్లో ఉండాలి, అది లెక్క. వీటిని సంపాదించడం కోసం ఎన్నో రకాల తిప్పలు పడుతుంటాడు. ఎప్పుడు ఏదో ఒకటి లాంచ్ అవుతానే ఉంటుంది కదా, దాంతో ఎప్పుడు ఏదో ఒకటి కొనాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇది నిరాశ. ఎందుకంటే ఎంతోమంది అంటే తనకు తెలిసిన వాళ్ళల్లో చాలామంది కోటాను కోట్లు సంపాదించి ఎప్పుడు ఏది కావాలంటే అది తెచ్చుకుంటున్నారని చెప్పి చాలా నిరాశపడుతూ ఉండేవాడు. అంటే నేను తెచ్చుకోలేకపోతున్నాను, వాళ్ళు తెచ్చుకుంటున్నారని. ఈ ఆలోచనలన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఇతను చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు మనసులో ముద్రేశారు. ఎలా? నువ్వు మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి, నువ్వు బాగా చదవాలి, నువ్వు బాగా సంపాదించాలి, అందరికంటే పెద్ద ఉద్యోగం తెచ్చుకోవాలి. ఇలాంటి తొంభై ఐదు మార్కులు వచ్చినా వంద మార్కులు ఎందుకు రాలేదని తిడతాం. ఎవడన్నా ఏదన్నా సాధిస్తే వాడు సాధించాడు, నువ్వెందుకు సాధించలేకపోయావు అని అరవటం. ఎవరైనా పెద్ద ఉద్యోగం తెచ్చుకుంటే అరే నువ్వెందుకు రా, నువ్వు అసలు ఎందుకు పనికిరావు అన్నట్టుగా మాట్లాడటం. వీళ్ళ దృష్టిలో అంటే వీళ్ళ తల్లిదండ్రుల దృష్టిలో తక్కువ మార్కులు వచ్చిన వాడు ఎందుకు పనికిరానాడు, తక్కువ జీతం సంపాదించేవాడు ఎందుకు పనికిరానాడు, తక్కువగా ఉన్న ఎవరైనా సరే ఎవరో పనికిరాని వాళ్ళే వీళ్ళ దృష్టిలో. ఆ దృష్టితో ఈ కుర్రాన్ని పెంచారు. ఇతను పెరిగి పెద్ద అయ్యేసరికి మైండ్ సెట్ ఎలా తయారైందంటే, నేను అందరికంటే ఎక్కువ పొజిషన్లో ఉండాలి, అందరికంటే టాప్లో ఉండాలి అని ఒక ఆలోచనతో పెరిగాడు. మరి తల్లిదండ్రుల బుద్ధులే కదా పిల్లలకు వచ్చేది. అలాగే మనోడు కూడా ఆ తల్లిదండ్రుల బుద్ధులు వచ్చి నేను ఏదో సాధించాలి, ఇంకా సాధించాలి, ఇంకా సాధించాలనుకుంటా అలా బ్రతుకుతూ ఉన్నాడు. రోజు దేవుడికి పూజ చేస్తాడు పొద్దున్నే. పూజతో పాటు దేవుడిని తిడతాం కూడా ప్రారంభించాడు. అసలు నీకు సృష్టి చేత కాదు, అసలు హెచ్చు తగ్గులేంటి, సృష్టిలో అందరూ సమానంగా ఉండాలి, ఒకళ్ళకి ఎక్కువ ఇచ్చావు ఒకళ్ళకి తక్కువ ఇచ్చావు అనుకుంటా దండకంతో పాటు ఈ దండకం కూడా చెప్పేవాడు. దాంతో దేవుడికి వీడికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి, తెలియజేయాలి, బుద్ధి చెప్పడం కాదు తెలియచేయాలి అని చెప్పి ఒకరోజు అందరూ పెళ్ళికి వెళ్ళిన సమయంలో మనవాడు ఒకడు ఇంట్లో ఉన్నాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. పూజ చేస్తా కూర్చున్నాడు, దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుణ్ణి చూడగానే వినయంతో చేతులు కట్టుకొని, స్వామి మీరు ప్రత్యక్షం అయ్యారా అని అంటాడు. ఒరే బాబు, నీ వినయం చాలరా బాబు నటించింది, నీ భక్తి నీ వినయం అవన్నీ నాకు తెలియని కాదు, నీ గురించి నాకు అంతా తెలుసు, కానీ నీ వినయం కట్టిపెట్టి విషయం ఏంటో చెప్పు, ఏంటి అసలు నీకు ఆ నిరాశ ఏంటి, ఈ కథ ఏంటంటే, స్వామి రెండు అట కూర్చొని మాట్లాడుకుందాం గదిలో అంటాడు. సరే పద అని చెప్పి గదిలోకి వెళ్తాడు. సరే కూర్చున్నాం కదా, ఎటు ఏసీ అయ్యి మాట్లాడుకుందాం చల్లగా కూర్చొని అని చెప్పి అంటాడు. సరే ఏసీ కూడా వేస్తాడు. స్వామి నేను కింద కూర్చోను అంటాడు. ఒరే నీ కపట నాటకాలు నువ్వు తగలెట్టా, కూర్చో, నువ్వు సీట్లో కూర్చున్నా కింద కూర్చున్నా నువ్వు వచ్చి నానెత్తిన కూర్చుంటావు, కూర్చో సీట్లో కూర్చో అంటాడు. సరే వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. చెప్పరా ఏంటి ఇప్పుడు సంగతి, ఏంటి నీ నిరాశ ఏంది, నీ నిరాశ కారణం ఏంటి అని అడుగుతాడు. ఏం లేదు స్వామి, ఒకరినేమో ఎక్కువ కోటేశ్వరం చేసావు, ఒకరినేమో బేకారులను చేసావు, ఒకళ్ళేమో అటు ఇటు కాకుండా కొట్టుకు చేస్తున్నారు, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళేమో అటు ఎదగలేక ఇటు పడలేక కొట్టుకు చేస్తున్నారు, నిరంతరం పోరాటం చేసి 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 అలసిపోతున్నారు స్వామి, ఇలా కాకుండా అందరిని సమానంగా ఎందుకు పెట్టలేదు నీ సృష్టిలో అన్నాడు. అయితే ఇప్పుడు ఏం చేయమంటారు అని అడుగుతాడు దేవుడు. ఏం లేదు స్వామి, అందరూ సమానంగా ఉండాలి, అందరూ సమానంగా ఉండాలి, ఇదే నేను కోరుకునేది అంటాడు. అందరూ సమానంగా ఉండాలా? అరే బాగా ఆలోచించి కోరుకో అంటాడు దేవుడు. లేదు స్వామి, నేను బాగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను, అందరూ సమానంగా ఉండాలి అంటాడు. సమానంగా అంటే ఏంట్రా, డబ్బులోనేగా అంటాడు. అవును స్వామి అంటాడు. సరే అయితే ఇప్పుడు ఎంత ఇమ్మంటావు అంటే, సరే స్వామి బాగా ఆలోచించి ఒక ప్రతి మనిషికి వంద కోట్లు ఇచ్చే స్వామి అంటాడు. ఎరా బాగా ఆలోచించుకున్నావా, ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక తర్వాత నన్ను అనకూడదు అంటాడు. సరే స్వామి అన్నం ఇచ్చేసే అంటాడు. బాగా ఆలోచించుకొని చెప్పు అంటాడు. ఆలోచించుకున్న స్వామి వంద కోట్లు ఇచ్చేసేయి అంటాడు. సరే అయితే వంద కోట్లు తప్ప విలువైన వస్తువు ఏది కూడా ఉండదు, వంద కోట్లు మాత్రం ఉంటాయి ఖచ్చితంగా అంటాడు. సరే స్వామి ఇచ్చేసే అంటాడు. సరే ఇచ్చేసి అనుభవం అంటాడు. సీట్లో పక్కనే కూర్చున్న సీట్లో కూర్చున్నాడు కదా, ఆ పక్కనే దేవుడిచ్చిన డబ్బు అని చెప్పి వంద కోట్ల బ్యాగ్ ఒకటి కనిపి ఉంటుంది. అరే నీ పక్కన బ్యాగ్ ఉంది చూసుకో అంటాడు. చూసుకుంటాడు, అందరూ వంద కోట్లు ఉంటాయి. ఆహా స్వామి అందరిని సమానం చేసేవా అంటాడు. చేసాను రా బాబు, నీ బాధ నేను ఆడపడతాను, అందరిని సమానం చేసాను అంటాడు. స్వామి అలాగైతే నేను మంచి టీ పెడతాను తాగుతారంటాడు. టీ ఏంట్రా బాబు, నీకు ఏది నచ్చితే అది పెట్టు, మీరు నాకు పెట్టేది నేను తినటానికి కాదు కదా, మీరు తినటానికి పెట్టుకుంటున్నారు, మీకేది నచ్చితే అది చెయ్యి అంటాడు. సరే స్వామి నేను మంచి కాఫీ పెడతాను నీకు అంటాడు. సరే పెట్టు, ఏదో ఒకటి పెట్టు అంటాడు.
వంటగదిలోకి వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తాడు, పాలు ఉండవు. ఇదేంటి పాలు లేవు అంటాడు అనుకొని డికాషన్ పెట్టి పాల ప్యాకెట్ బయటికి వెళ్ళి తీసుకొద్దామని చెప్పి డికాషన్ పౌడర్ చూస్తాడు. టీ పొడి ఉండదు, అదే కాఫీ పొడి ఉండదు. అమ్మ ఏంది లేవు అనుకొని, సరే స్వామి పాలు లేవు తీసుకొని వస్తా అంటాడు. సరే వెళ్ళరా బాబు. బయటికి వెళ్ళి చూస్తే జనం అంతా రోడ్ల మీద ఉంటారు. రోడ్ల మీద దిక్కులు చూస్తుంటారు. ఇదేంటిది అందరు రోడ్ల మీదకి వచ్చేసారు అనుకొని డౌట్ వచ్చి రోజు పాలు పోసేవాడిని, ఏం నువ్వు రోడ్ల మీద తిరుగుతున్నావు పాలు అమ్మట్లేదంటే, నాకు వంద కోట్లు వచ్చినాయి నాకేం అవసరం పాలు అమ్మటం అంటాడు. ఇదేంటిది పాలమ్మ పాలమ్మంటే వంద కోట్లు వచ్చినాయి అంటాడు అనుకోని సరే చిల్లర కొట్టు దగ్గరికి వెళ్ళి కాఫీ పొడి తీసుకుందాం, చిల్లర కొట్టు దగ్గరికి వెళ్దాం అని పోతే వాళ్ళు బయట ఉంటారు. ఇదేంటి వీళ్ళు బయట ఉన్నారు, టీ పొడి కావాలి, టీ పొడి లేదంటే నాకు వంద కోట్లు వచ్చినాయి టీ పొడి అమ్మేది ఏంది నేను అమ్మను అన్నాడు. ఇదేంటిది వంద కోట్లు వచ్చినాయి చెప్పి టీ పొడి అమ్మట్లేదు, వాడేం పాలు అమ్మట్లేదు, ఇదేంటిది ఏమైందని చెప్పి మొత్తం ఊరంతా తిరుగుతాడు. ఎక్కడ తిరిగినా సరే ఎవడు ఏది అమ్మకుండా చక్కగా రోడ్ల మీద తిరుగుతూ కూర్చుంటారు. పెట్రోల్ బంక్కి వెళ్తే పెట్రోల్ బంకులో పెట్రోల్ ఉండదు, వాడు పోయిడు, ఎవరు ఉండరు అక్కడ. ఇదేంటి పెట్రోల్ బంకులో పెట్రోల్ ఎవరు లేరు అని చెప్పి చూస్తే లోపల అందరూ వంద కోట్లు, అందరి దగ్గర వంద కోట్లు ఉన్నాయి కదా, ఏ లెక్క పెట్టకుండా కూర్చుంటారు. ఏ దేవుడి దగ్గర పరుగులు పరుగున వచ్చేసి, స్వామి ఏంటిది అందరికి వంద కోట్లు ఇస్తే బాగుంటారు అనుకుంటే వంద కోట్ల అండ చూసుకొని ఎవడో ఏ పని చేయట్లేదు అంటే, ఒరే పిచ్చదవా నాకు తెలియదా ఏంట్రా, ఎవరికి ఎంత ఇస్తే ఏం జరిగిద్ది అనేది నాకు తెలియదా, అయినా చిన్న పెద్ద అంటున్నావు, డబ్బు నేను సృష్టించానా? లేదుగా, మీరు సృష్టించుకున్నారు. అందులో కొంతమంది పెద్ద వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు చిన్న చిన్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు సంపాదించుకోవాలి. దానివల్ల గొప్ప వాళ్ళని చేసింది ఎవరు? మీ మనుషులేగా. పెద్ద వాళ్ళు పెద్దోళ్ళు అవ్వాలన్నా కారణం మీరే అయ్యారు, కటికి పేదోళ్ళు అవ్వాలన్నా కారణం మీరే అయ్యారు. నేనేం చేశాను? నేను అసలు డబ్బులు పెట్టానా సృష్టిలో? లేదుగా. మీకు ఆహారం కోసం పంటనిచ్చాను, ఆరోగ్యం కోసం ఔషధాలను ఇచ్చాను, మంచిగా ఉండండి అని చెప్పి చుట్టూ స్నేహితుల్ని పెట్టాను, బంధువుల్ని పెట్టాను. ఈ డబ్బు సృష్టించుకుంది ఎవరు? మీరు కాదా? నేను సృష్టించానా? లేదుగా, మీరే సృష్టించుకున్నారు. దానివల్ల ఏం జరిగింది? ఎక్కువ పని చేసినోడు కష్టపడి సంపాదించుకొని వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా, తాత ముత్తాతల ద్వారా కొద్ది ఆస్తులు కూడబెట్టుకొని గొప్పోళ్ళలా కనిపిస్తున్నారు. లేనోడు ఆ తల్లిదండ్రులు సంపాదించలేదు కాబట్టి వీళ్ళు ఏదో సంపాదించుకుంటున్నారు, ఏదో కష్టపడుతున్నారు, బడ్డీ కొట్లు పెట్టుకొని, టీ కొట్లు పెట్టుకొని, చిల్లర కొట్లు పెట్టుకొని, పాలు అమ్ముకుంటా, పెరుగు అమ్ముకుంటా ఏదో వాళ్ళ రూపాయి కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళందరూ కష్టపడబట్టి మీకు అన్ని ప అన్నీ దొరుకుతున్నాయి, ఏదనుకుంటే అది. ఒక ఇల్లు కట్టాలంటే ఎంతమంది కష్టపడ్డారు? కష్టపడ్డారా లేదా?
అలాగే పొద్దున్నే పాల ప్యాకెట్ తెచ్చుకోవాలనుకుంటున్నావు, దానికోసం ఎంతమంది వర్క్ చేశారు వెనక కదా. అలాగే చిల్లర కొట్టు, దాని వెనక ఎన్ని వేల మంది ఉంటుంటారు. చిల్లర కొట్లు అన్ని సామాన్లు ఉన్నాయి కదా, దాని వెనక ఎంతమంది కష్టపడితే అన్ని సామాన్లు అక్కడికి వచ్చినాయి. ఇవన్నీ ఎవరు చేశారు? సాటి మనుషులు చేసినాయి, అవునా కదా? అందరూ ఒక్కొక్క స్థితిలో ఉన్నారు. ఒకడు పేదవాడిగా ఉన్నాడు, ఒకడు మధ్యతరగతి వాడిగా ఉన్నాడు, ఒకడు ఎగువ మధ్యతరగతి వాడిగా ఉన్నాడు, ఒకడు కుబేరుడు అయ్యాడు. కుబేరుడు అయ్యాడని ఏం సుఖపడుతున్నాడు అనుకుంటున్నావా? లేదు. కుబేరుడు నీకు వంద రూ నువ్వు కోటి రూపాయలు సంపాదించావు కాబట్టి నీ కోటికి సరిపడా అష్ట అష్ట కష్టాలు ఉన్నాయి. అలాగే కుబేరుడికి కూడా ఆయన సంపద తగ్గట్టుగా కష్టాలు ఉన్నాయి. అందరినీ సమానంగా ఉండమని నేను సృష్టించాను, కానీ మీరు రూపాయి సృష్టించుకొని ఒకడిని, అంటే డబ్బు లేని వాడినేమో తక్కువగా చూశారు, డబ్బున్న వాడినేమో గొప్పగా చూస్తున్నారు. ఇది ఎవరు తప్పు? నా తప్పు, మీ తప్ప? మీరు చేసుకున్నది నా మీద రుద్దుతారు ఎందుకని? మీరు చేస్తున్న తప్పు మీరే దిద్దాలి, అంతే తప్ప నా దగ్గరికి వచ్చి నన్ను ఏది అడిగినా నేను ఇస్తా, ఎందుకంటే ఈ సృష్టి నాది, నేను మిమ్మల్ని సృష్టించాను కాబట్టి మీరు ఏ కోరిక కోరినా తీర్చడం నా ధర్మం. ఒకడు మంచి కోరిక కోరతాడు, అందరూ బాగుండాలంటాడు. ఇంకొకడు అందరినీ నాశనం చేయాలంటాడు. చేసుకోండి, అది మీ కర్మ. ఎందుకంటే ఎలా బ్రతకాలి అనేది నేను ఆల్రెడీ మీకు చెప్పాను, అనేక సార్లు అనేక రూపాల్లో వచ్చాను, అనేక అనేక బోధలు చేశాను, గురువుల ద్వారా బోధిస్తూనే ఉన్నాను. కానీ మీరు అవి వినకుండా మీ ఇష్టారాజ్యంగా మీరు ప్రవర్తిస్తున్నారు. అది ఎవరు తప్పు? మీ తప్పు. మీరు తెలుసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి, కానీ మీరు ఆ మార్గాలు ఏవి తెలుసుకోవట్లేదు. మీరు మీ స్వార్థం కోసం బ్రతుకుతున్నారు తప్ప నేనేం చెప్పాను అన్నది వదిలేశారు. ఎప్పుడు కేవలం మీ స్వార్థం కోసం మాత్రమే మీరు బతుకుతున్నారు. అందువల్లే ఒకడు పేదవాడిగా ఉంటున్నాడు, ఒకడు గొప్పవాడిగా ఉంటున్నాడు, ఒకడు అటు ఇటు కాకుండా కొట్టుకుంటున్నాడు. ఒకడు ఎదగాలనుకుంటాడు కానీ ఎదగలేకపోతున్నాడు. ఎందుకు? మీరు డబ్బున్న వాడిని గొప్పగా చూస్తున్నారు, సంపాదించాలనే క్రమంలో ఎన్నో విలువలు కోల్పోతున్నారు. ఆ విషయం మీరు గ్రహించట్లేదు. మీ ఆలోచనల వల్ల ఎదగాలి అనుకున్నవాడు ఆలోచనలు కూడా మారిపోతున్నాయి, అది మీరు గ్రహించట్లేదు. ఎదగాలి అనుకున్నవాడు చెడ్డగైనా సరే సంపాదించి నేను కోట్లు కూడబెట్టాలి అనుకుంటున్నాడు, అంతే తప్ప ఉన్నంతలో బ్రతుకుతాను అని చెప్పి ఎవడూ అనుకోవట్లేదు. అనుకున్నవాడు హాయిగానే జీవిస్తున్నాడు. కానీ నీలాగా ఏదో సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అనుకునే క్రమంలో పాడైపోతున్నాడు తప్ప బాగుపడలేదు, తెలుసుకోవట్లేదు. ఆ సృష్టి విధానం ఏంటనేది తెలుసుకోవట్లే. మీకు తెలిసిందల్లా నేను మీ కోరికలు తీర్చే ఒక బొమ్మలాగానే చూస్తున్నారు మీరు, అంతే తప్ప దైవతత్వం ఏంటి, ఈ సృష్టి ఏంటి అనేది మీరు తెలుసుకోవట్లేదు. ఇది తెలుసుకుంటే సమస్యలు ఉండవు. అసలు సమస్యల్లా మీరు తెలుసుకోకుండా మీకు నచ్చినట్టు జీవించటమే అని చెప్తాడు దేవుడు. అప్పుడు ఇది గ్రహించి, అయితే అందరూ సమానంగా ఉంటే ఎంత ప్రమాదం తెలిసింది స్వామి, వద్దు మరి మామూలుగా మార్చేసి అంటాడు. గ్యారంటీగా మార్చేయమంటావా అని అడుగుతాడు మళ్ళీ భగవంతుడు. ఆ మార్చే స్వామి, అందరూ ఏదో బాగుంటారని నేను అనుకున్నాను వంద కోట్లు ఉంటే, కానీ అందరూ వంద కోట్లు ఉన్నాయి కదా అని చెప్పి పనులు మానేసి కూర్చుంటే లోకం జరగదు కదా, వదిలే స్వామి మార్చే అంటాడు. మళ్ళీ ఆలోచించుకో, మార్చేసిన తర్వాత మళ్ళీ మార్చమంటే కుదరదు అంటాడు. సరే స్వామి మార్చేసే అంటాడు. యథావిధిగా వచ్చేస్తుంది, యథావిధిగా బయట కార్యక్రమాలు జరిగిపోతాయి. దాని తర్వాత మళ్ళీ అయినా ఇంకేమైనా కోరికలు ఉన్నాయా అంటాడు. ఇంకా నా ఉన్నాయి స్వామి అంటాడు. సరే ఏంటి అడుగు అంటాడు. ఒకళ్ళు పొట్టిగా, ఒకళ్ళేమో సన్నగా, ఒకళ్ళేమో హ్యాండ్సమ్గా చాలా బాగుంటారు. మా ఆవిడ చూడు ఎట్లా ఉందో, అది పక్కింటి ఆవిడ చూడు స్వామి ఎలా ఉందో అని చెప్పి చిన్నగా అంటాడు. అంటే ఎవరిని యాసాలు అనుకొని సరే చెప్పరా అంటాడు. అదే స్వామి అందరూ సమానంగా అందంగా ఉంటే బాగుంటుంది, అందంగా చేయండి స్వామి అంటాడు. చేయమంటావా అంటాడు భగవంతుడు. చేయి స్వామి అంటాడు. అదిగో బాగా ఆలోచించుకొని చెప్పు, ఎలా చేయమంటే అలా చేస్తా, నేనుగా నేను చేయాల్సిందైతే నేను చేసా, నేను చేసింది నచ్చట్లేదు అంటున్నావు కాబట్టి నీ కోరిక ఎలా ఉంటే అలా మారుస్తాను అంటాడు. అయితే ఆలోచించుకొని చెప్తాను అని చెప్పి బాగా ఆలోచించి, సరే స్వామి అదిగో పలానా హీరో చాలా బాగుంటాడు, హ్యాండ్సమ్గా ఉంటాడు, కండలు తిరిగి వంపులు తిరిగి మంచి బలిష్టంగా బాగుంటాడు స్వామి, ఆయనలాగా మార్చంటాడు. మరి అమ్మాయిని ఎలా మార్చమంటావరా అంటాడు. అమ్మాయిని కూడా బాగా ఆలోచించి ఒక హీరోయిన్, ఆ హీరోయిన్ అయితే చాలా బాగుంటుంది, ఆ హీరోయిన్ లాగా మార్చు స్వామి అంటాడు. బాగా ఆలోచించుకో, ఆలోచించుకొని చెప్పు అంటాడు. లేదు స్వామి ఆలోచించు, హ్యాండ్సమ్గా ఉంటే అంతా బాగుంటుంది కదా అంటాడు. సరే అయితే మారిపోయింది పో అంటాడు. మారిపోయిందా స్వామి అని చెప్పి అద్దం దగ్గరికి వెళ్ళి నుంచుంటే అచ్చం హీరోలాగా కండలు తిరిగి వంపులు తిరిగి ఒళ్ళంతా మంచి స్మార్ట్గా హ్యాండ్సమ్గా ఉంటాడు. అబ్బా స్వామి నేను మారిపోయాను అంటాడు. ఒరే నువ్వు మారిపోయే బాగానే ఉంది, నా బయటికి వెళ్తే జ్ఞానోదయం అయింది కదా, ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళరా అంటాడు. సరే స్వామి అని చెప్పి బయటికి వెళ్ళి చూస్తే అందరూ హీరో హీరోయిన్ లాగా ఉంటారు. షాక్ అవుతాడు, ఇదేంటిది అందరూ ఒకేలాగా ఉన్నారు, ఎవరు భార్య, ఎవరు భర్త, ఎవరు కొడుకు, ఎవరు కూతురు, వామ్మో ఇదేంటి పెద్ద ప్రమాదం వచ్చేటట్టుంది, చిన్నపిల్లలు కూడా అలాగే ఉన్నారు, పెద్దోళ్ళు అలాగే ఉన్నారు, మా ఆవిడ కూడా మా ఆవిడ నేను అనుకొని వేరే వాడి దగ్గరికి వెళ్ళిపోద్దాము అని చెప్పి భయపడి వెంటనే పరిగెత్తుకొని వచ్చి దేవుడి దగ్గర, స్వామి స్వామి ఏంటిది ప్రమాదం వచ్చి పడింది, అందరూ ఒకేలాగా ఉన్నారు, ఆ పిల్ల ఎవరో తెలియట్లేదు, కొడుకు ఎవరో తెలియట్లేదు, కూతురు ఎవరో తెలియట్లేదు, భార్య ఎవరో భర్త ఎవరో ఏమి తెలియట్లేదు స్వామి, అందరూ ఒకేలాగా ఉన్నారు, అమ్మో చాలా ప్రమాదం స్వామి, నా భార్య ఏమో అక్కడ ఉంది, నా భర్త అనుకుని ఎవరు తను వెళ్ళిపోయిందంటే లేనిపోయిన సమస్యలు వస్తాయి స్వామి, వద్దు వద్దు తీసే తీసే అంటాడు. ఎరా అర్థమైందా అంటాడు. అర్థమైంది స్వామి, వెంటనే తీసేయి వెంటనే తీసేయి అంటాడు. సరే అని చెప్పి తీసేస్తాడు. అందరూ ఒకేలాగా ఉంటే ఏమైందో చూసావు కదా, అందరూ అందంగా ఉండకూడదు ఎప్పుడు కూడా. నలుపు నుంచి హయ్యెస్ట్ తెలుపు వరకు అన్ని రకాలు ఎలా ఉండాలో అలాగా చక్కగా కొద్ది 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 మెరుగవుతూ మెరుగవుతూ బ్లాక్ నుంచి హయ్యెస్ట్ వైట్ ఏదైతే ఉందో, తెలుపు ఏదైతే ఉందో అంతవరకు క్రమంగా ఉంటారా. ఒక్కొక్క చోట ఒక్కొక్క రంగులో ఉంటారు. దానివల్ల ఎవరికి నష్టం లేదు. శరీరాన్ని పాడు చేసుకోవద్దురా బాబు అని చెప్పి అనేక ఔషధాలు ఇచ్చాను, చక్కటి ఆహారం ఇచ్చాను. అయినా ఎవరన్నా పట్టించుకుంటున్నారా? జిహ్వకు అందిందని చెప్పి ఏది పడితే అది తినేస్తే ఉబకాయాలు రాక ఏమవుతాయి? పొట్ట వస్తుంది, బట్ట వస్తుంది, బాండోడవుతాడు, బక్కోడవుతాడు, సరిగ్గా తిని తినక చిక్కిపోతారు. ఇలాగా మీ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తే ఏమవుతారు మనుషులు? మరి కొంతమంది అందం కోల్పోతారు, కొంతమంది అందవిహీనంగా తయారవుతారు, మరి కొంతమంది అందం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎందుకు చక్కటి ఆహారం ఉంది, ఆహారం తీసుకోండి, మంచి ఆహారం తీసుకోండి, చక్కగా ఉంటారు. నువ్వు మీ ఆవిడ బాగోలేదని తొంగి తొంగి చూస్తున్నావు పక్కింటి ఆవిడ్ని, ఇందాక చెప్పావు కదా నాతో, మరి తొంగి తొంగి చూడటం తప్ప కదా. అలాగే మీ ఆవిడ చూస్తే ఏమైంది నీ పరిస్థితి అంటాడు. వామ్మో చాలా ప్రమాదం స్వామి, కొంపతీసి మా ఆవిడ అని చూస్తున్నాను. ఒరే నువ్వు అంత పనికి మాలినోడు అయినా సరే మీ ఆవిడ మంచిది కాబట్టి ఇంకా నువ్వు క్షేమంగా ఉన్నావు. మీ ఆవిడలాగే నీలాగే మీ ఆవిడ కూడా అయితే ఈ పాటికి నువ్వు రోడ్డు మీద పడేవాడివి. మీ ఆవిడ చాలా మంచిదిరా, నా దగ్గరికి వచ్చి రోజు నువ్వు బాగుండాలని కోరుకుంటుంది, తను బాగుండాలని కోరుకుంటుంది, ఏం జరిగినా సరే భగవంతుడే చేశాడని చెప్పి నా మీద భారం వేసి చక్కగా పనాన్ని చేసుకుంటుందిరా, చాలా మంచి ఆవిడ. నువ్వు ఎదవైనా సరే ఆవిడ మంచిది దొరికిందిరా నీకు, అదృష్టవంతుడివి అని చెప్పాడు. అమ్మయ్యా స్వామి నా కోరిక తీరిపోయింది అంటాడు. సరే ఇంకేంటి, ఇంకేమన్నా ఉందా, నన్ను వెళ్ళమంటావా అంటాడు. లేదు స్వామి ఉందంటాడు. ఏముందిరా ఇంకేముంది చెప్పు అంటాడు. స్వామి ఇప్పుడు ఒక చోట ఏమో భూమి ఒక చోట చాలా అందంగా కనిపిస్తాయి, ప్రకృతి ఒక్కొక్క చోట, ఇంకో చోట అందవిహీనంగా ఉంటుంది. అలా కాకుండా అంతా ఒకేలా ఉంచకూడదా అంటాడు. ఎరా చేసి చూపించమంటావా చెప్తే అంటావా అని అడుగుతాడు. వామ్మో చెయ్యొద్దు స్వామి చెప్పు చాలు తెలుసుకుంటాను అంటాడు. సరే చెప్తాను నేను. ఇప్పుడు ఈ ఊరు చక్కగా అందంగా తయారయ్యి చక్కటి భవనాలు అవి కట్టుకున్నారు, చక్కగా అందంగా ఉంది. సేమ్ ఇదే ఊరు ఇంకో చోట ఉందనుకో, నువ్వు వేరే ఊరు వెళ్ళావు, అక్కడ ఇలాగే ఉంటుంది, అప్పుడు ఏమవుతుంది నీ పరిస్థితి అంటాడు. అంటే ఆలోచిస్తాడు, అమ్మో నిజమే స్వామి సమతుల్యత దెబ్బతింటుంది, మళ్ళీ నేను గందరగోళంలో పడిపోతాను అంటాడు కదా. మరి అప్పుడు ఎలా ఉండాలి అంటాడు. అయితే నువ్వు చేసింది కరెక్ట్ స్వామి, దేవుడు ఎప్పుడూ గొప్పవాడే అంటాడు. సరే అర్థమైంది కదా, ఏ మరి నేను వెళ్ళనా అంటాడు. స్వామి మరి వెళ్ళిపోతే రావా అంటే, ఇంకా రానురా, నీ సందేహాలు ఏమైతే ఉన్నాయో వాళ్ళన్నీ తీర్చేసుకో. అసలు ఈ సమతుల్యత ఎందుకు వచ్చింది స్వామి అంటాడు.
అరే సమతుల్యత ఏమీ దెబ్బతినలేదురా, సమతుల్యత బాగానే ఉంది, ఏది ఎక్కడ ఉండాలో అది అక్కడ ఉంది, అన్నీ బాగున్నాయి. ఈ సమతుల్యత ఇదంతా ఏమీ లేదురా, ఇదంతా మీరు చూసేదంతా కూడా ఉత్త భ్రమ. మొత్తం సృష్టి అంతా ఆక్రమించుకొని ఉంది నేనే. సృష్టిలో ఉన్న ప్రతి జీవిలో ఉన్న చైతన్యాన్ని నేను, నీలో ఉన్నాను, నేను చైతన్యాన్నే, అందరిలో ఉన్నది చైతన్యమే. చెట్టులో ఉంది, పుట్టలో ఉంది, రాయిలో ఉంది, అన్నిటిల్లో చైతన్యం ఉంది. ఆ చైతన్య శక్తినే నేను, ఇంకా అన్యంగా ఏమి లేరు. కాకపోతే ఏంటంటే మీరు నేను అనే భ్రమలో ఉన్నారు. ఆ భ్రమ కల్పించింది కూడా నేనే. ఎందుకంటే ఆ భ్రమ లేకపోతే సృష్టి జరగదు. కాబట్టి ఆ భ్రమ కల్పించింది నేను, అందరిలో ఉంది నేనే. ఆ భ్రమ కల్పించకపోతే సృష్టి సాగదు కదా. మరి సృష్టి సాగాలంటే భ్రమలో ఉండాలి. ఆ భ్రమ నుంచి మీరు బయటకు రావటం కోసం మీ చుట్టూ ఎన్నో పెట్టాను. బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, శారీరక కోరిక తీర్చుకోవడానికి భార్య ఉంది, చక్కగా ప్రేమ పంచడం కోసం బిడ్డలు ఉన్నారు. ఆ తర్వాత వృద్ధాప్యం వచ్చిన తర్వాత మిమ్మల్ని చూసుకోవడానికి ఆ బిడ్డలే సహాయపడతారు. చక్కటి పెంపకంలో ఉంటే మీరు ఇలాంటి గందరగోళంలో ఉండరు. చక్కగా పిల్లలు తల్లిదండ్రులను చూసుకోవటం, తల్లిదండ్రులు పిల్లల్ని చూసుకోవటం, ఇలాగ చక్కటి క్రమం, ఒక మంచి వంశం తయారవుతుంది. అది వదిలేసి సృష్టిలో కనిపించిన అన్నీ నాకు కావాలంటే ఎన్నని పెట్టుకుంటావు? కోటాను కోట్లు ఉన్నాయి, ఎన్నని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటావు? ఎన్నని కొ లక్ష జన్మలు ఎత్తినా సృష్టిలో ఉన్నదంతా నీ వశం కాదు. చక్కగా ఉన్న దాంట్లో చక్కగా జీవించండి, అదే మీరు చేసేది. మీకు ఇంకేమన్నా కావాలంటే రేపొద్దున పూజ చేస్తావు కదా, అప్పుడు అడుగు, చెప్తాను. ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను అని చెప్తాడు. స్వామి వెళ్ళిపోతారంటే మరి వెళ్ళాలి కదరా, వచ్చింది ఎందుకు? నీ సందేహాలు ఏదైనా ఉంటే క్లియర్ చేయడానికి వచ్చాను, క్లియర్ చేశాను, లేదా ఇంకేమన్నా ఉన్నాయా అడుగు, మొత్తం క్లియర్ చేస్తే తప్ప వెళ్ళను అంటాడు. లేదు స్వామి, అన్ని సందేహాలన్నీ స్పష్టంగా అర్థమైపోయినాయి, ఇక మరి నేను వెళ్ళనా అంటాడు. సరే స్వామి అంటాడు. సరే నీకు మళ్ళీ నేను ఈ రూపంలో కనపడను, ఎందుకంటే ఇప్పుడు ఈ రూపంలో వచ్చా. నువ్వు ఏ రూపంలో కొలిసినా, అంటే ఒక్కొక్కళ్ళు ఎన్నో మతాలు సృష్టించుకున్నారు మీరు అందరూ కలిసి, ఏ మతంలో ఎవరు ఎవరిని పూజించినా వారికి నేనే వాళ్ళు కోరిన కోరిక ప్రకారం అన్నీ ఇస్తూ ఉంటా. ఎందుకంటే నేను శక్తి రూపాన్ని, శక్తి రూపం పలానా రూపం అని ధరించి అయితే ఉండదు. మీకు ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో అక్కడ ప్రత్యక్షం అవుతుంది, అంతే తప్ప నేను రాముడి రూపంలో వచ్చానని రాముడిని కాదు, కృష్ణుడి రూపంలో వచ్చాను కృష్ణుడిని కాదు, జీసస్ రూపంలో వచ్చాను జీసస్ని కాదు, అల్లా రూపంలో వచ్చాను అల్లాని కాదు, బుద్ధుణ్ణి కాదు. వాళ్ళల్లో ఉన్న చైతన్యాన్ని, ఏ రూపంలో ఎవరు ఎంతమందిని కొలిచినా వాళ్ళల్లో ఉన్న చైతన్య శక్తిని నేను.
ఇప్పుడు నేను ఈ రూపంలో కనిపించాను అనుకుంటున్నావా? కాదు, ఆ చైతన్య శక్తితో ఈ రూపం ధరించి వచ్చాను. ఎందుకంటే నువ్వు రోజు నన్ను పూజిస్తుంది ఈ రూపంలోనే, నేను వేరే రూపంలో వస్తే నువ్వు నన్ను గుర్తుపట్టవు. అందుకని నువ్వు పూజించే రూపంలోనే వచ్చాను. నువ్వు ఏ రూపంలో పూజించావో ఆ రూపంలో వచ్చి దర్శనం ఇస్తేనే నువ్వు నన్ను నమ్ముతావు, వేరే రూపంలో వస్తే నమ్మలేవు. అందుకని ఎవరు ఏ రూపంలో కొలిస్తే వారికి ఆ రూపంలో దర్శనం ఇచ్చి వారు కోరిన కోరికలను తీర్చి వెళుతూ ఉంటాను. కాబట్టి ఈ రూపంలో నీకు ఇంకా మళ్ళీ కనపడను. నువ్వు ఏదన్నా అడగాలనుకుంటే అడుగు, నీకు కనిపించాను కాబట్టి వినిపిస్తాను, నీకు తెలుస్తుంది. నేను నువ్వు నన్ను అడిగిన ప్రతి కోరిక నీకు ఎలా తీరుతుందా తీరదా అనేది నీకు తెలుస్తుంది. కాబట్టి నువ్వేం కోరుకోవాలనుకుంటున్నావో రేపొద్దున పూజ చేసే సమయంలో కోరుకో, నేను చెప్తాను అని చెప్పి దేవుడు మాయమైపోతాడు. సరే స్వామి అని చెప్పి ఆయన నమస్కారం పెట్టేసి అంతలోకి వీళ్ళు భార్య పిల్లలు పెళ్ళికి వెళ్ళారు కదా, ఇతను కూడా బయలుదేరి పెళ్ళికి వెళ్తాడు. ఇక అక్కడ బంధువులతో వాళ్ళతో వీళ్ళతో మాటలు మాట్లాడి అన్నీ చేసుకొని భోజనం చేసి ఇంటికి వచ్చేస్తాడు. తర్వాత మళ్ళీ గుర్తొస్తుంది, ఆ దేవుడితో నేను మాట్లాడాను, దేవుడు నన్ను అడగమన్నాడు అని చెప్పి మళ్ళీ పొద్దున్నే అనుకోకుండా స్వామికి దండం పెట్టి, స్వామి నన్ను నా కుటుంబాన్ని చల్లగా చూడు అంటాడు. అక్కడితో ఈ కథ అయిపోతుంది. ఇది ఎవరి కథ కాదు, ప్రతి ఒక్కళ్ళ కథ. ఎందుకంటే అందరూ చాలామంది రాజకీయ నాయకులతో సహా ఏమంటుంటారంటే అందరూ సమానంగా ఉండాలి, పేదవారిని ఉద్ధరిస్తాం అంటారు. వాళ్ళు ఉద్ధరించేది లేదు, పేదవాడు పైకి ఎదిగేది లేదు. ఒక పేదవాడిని కోటి రూపాయలు ఏమన్నా పేదవాడికి తీసుకెళ్ళి మళ్ళీ పదో రోజు వచ్చేసి మళ్ళీ ఇంకో కోటి రూపాయలు అడుగుతాడు. ఎందుకంటే వాళ్ళ కర్మ సిద్ధాంతం ప్రకారం వాళ్ళు అలా పుట్టారు. ఒకవేళ కర్మ పోతే మనమేం సాయం చేయవసరం లేదు, ఆటోమేటిక్గా వాళ్ళే ఎదుగుతారు. ఎంతోమంది కుబేర్లు రోడ్ల మీదకి వచ్చేసిన వాళ్ళు ఉన్నారు కదా, చాలామంది చూసే ఉంటారు. అలాగే పేదవాడు కూడా ఎదిగిన వాడిని చూసుంటారు. అంతే జరుగుతుంది. సృష్టి విచిత్రం అది, వాళ్ళ కర్మ ప్రకారం జరుగుతుంది ఏదైనా సరే. కర్మ సిద్ధాంతం, కర్మ సిద్ధాంతం లేకుండా సృష్టి లేదు. మనం సృష్టికి ఏదైతే ఇస్తామో అదే మనకు తిరిగిస్తుంది. ఈరోజు నువ్వు చేసే దానం ఏదైతే ఉందో అది రేపొద్దున నీకు వేరే రూపంలో ఉపయోగపడుతుంది. అంతే తప్ప నువ్వేమి ఇవ్వకుండా ఎంత సంపాదించినా లోపల దాచేసుకుంటే అవి ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతాయి. అగ్ని ద్వారా, దొంగల ద్వారా, ప్రభుత్వం ద్వారా, లేదా దాచుకున్నవన్నీ చెదల రూపంలో కూడా తినేసిన సంఘటనలు చూసే ఉంటారు కదా ఈ మధ్యకాలంలో. ఈ మధ్యకాలంలో కాదు, చాలా క్రితం ఒక వార్త కూడా వచ్చింది. పాపం ఏదో కష్టపడి దాచుకుంటే అందులో చెదలు పట్టేసి మొత్తం నోట్లన్నీ కొట్టేస్తే మళ్ళీ ప్రభుత్వం వాళ్ళకి సహాయం చేసింది. ఆ వార్త మరి మీకు తెలుసో లేదో తెలియదు. అలా దాచుకోవటం అంటే అది ఎంతవరకు దాచుకోవాలి, మనకు అవసరం ఉన్నంతవరకు. అతిగా దాచుకుంటే ప్రమాదం, అది శత్రువులను పెంచుతుంది తప్ప బంధువులు స్నేహితుల రూపంలో దెబ్బ కొడతానికి ఉంటాడు. ఆ మధ్య కౌన్ బనేగా కరోడ్పతిలో ఒక కుర్రాడు కోట్ల రూపాయలు గెలిచాడు. అది చాలామంది తెలుసు కదా, అమితాబ్ బచ్చన్ షో. కొన్ని కోట్ల రూపాయలు గెలిచాడు. కరెక్ట్గా సంవత్సరం తిరిగేసరికి రోడ్డు మీదకి వచ్చేసాడు. ఎందుకంటే డబ్బు మేనేజ్మెంట్ కూడా తెలియాలి. ఆ మేనేజ్మెంట్ తెలియకుండా డబ్బులు సంపాదించేద్దాం చేద్దాం అనుకుంటే అవ్వదు. బంధువులో స్నేహితులో ఎవరో ఒకళ్ళు వచ్చి నా సాయం చేయి చేయి అంటాం ఒకటి. తర్వాత ఈ మధ్యకాలంలో చాలా ధార్మిక సంస్థల రూపంలో వచ్చి దోసేసుకున్నవాడు కూడా చాలామంది తయారయ్యారు. ఎక్కడ ఉన్నవాడు కనిపించినా, ఎక్కడ డబ్బు ఉన్నవాడు కనిపించినా సరే వాడి దగ్గరికి వెళ్ళి వాలిపోతున్నారు. వాలిపోయి డొనేషన్ల కింద ఎంతో కొంత అడిగి తీసుకుంటున్నారు. కొంతమంది తెలివిగా తప్పించుకుంటున్నారు, కొంతమంది దొరికిపోయి ఎందుకు వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు. డొనేషన్లు ఇచ్చి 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 కాదనలేక ఇచ్చేసి రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు. డబ్బు మెయింటెనెన్స్ కూడా చాలా కష్టం. సంపాదించాలి అనుకోవటం ఒక ఎత్తు అయితే, సంపాదించిన తర్వాత వాటిని నిలబెట్టుకోవడం కూడా ఇంకో ఎత్తు. బంధువుల విషయంలో, స్నేహితుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే అత్యాశకు పోకుండా ఉన్నంతలో సంతోషంగా బ్రతికితే ఎవరికి ఏ గొడవ ఉండదు, సంతోషంగా జీవిస్తారు. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్. లోకా సమస్తాః సుఖినో భవంతు.